నంద్యాల 28 వార్డులో హిమం ఇమాం హుస్సేన్ మొహరం పండుగ సందర్భంగా వార్డు ప్రజలకు అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. స్థానిక నంద్యాల పట్టణంలోని 28వ వార్డు ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కృపాకర్ ప్రజలకు ఏ అవసరం వచ్చినా తనదైన శైలిలో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వార్డులో 11 సంవత్సరాల నుంచి ఇమాం హుస్సేన్ దర్గాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు మాజీ కౌన్సిలర్ కృపాకర్ మొహరం పండుగ సందర్భంగా మాజీ కౌన్సిలర్కు వార్డు ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ మాట్లాడుతూ ఇమాం హుస్సేన్ దర్గాలో తెలుగుదేశం పార్టీ గెలవాలని, ఎన్ఎండి వరకు గెలవాలని ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, దేవుని ఆశీస్సులు ఉన్న మంత్రి వరకు ఫారూక్ అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగిందని, దర్గాలో మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, ఆ దేవుని అనుగ్రహంతో వార్డు ప్రజలు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారని, వారికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
అందరికి నమస్కారం అన్న. మాకు 28వ వార్డు మాది. మా 28వ వార్డులో మాకు కృపాకర్ మెయిన్ కౌన్సిలర్ గా మాకు ఏ చిన్న ఏది వచ్చినా కానీ, సమస్య ఉన్నా కానీ, వార్డులో సమస్య కానీ, నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, ఏదైనా కానీ అన్న మాకు ఎప్పుడు ఫోన్ చేయి, అర్ధరాత్రి అని కూడా కాకుండా ఎప్పుడైనా కానీ మాకు పరిష్కారం విత్ ఇన్ సెకండ్స్ లో చేపిస్తున్నాడు. ఈ స్థలం పరిష్కారం కానీ, దీన్ని కట్టించుకోనికి మాకు స్థలం కానీ, ఇలా చావిడి కానీ ఏర్పడడానికి కారణం అన్ననే. మాకు అన్న మాకు మేము ఎంతో రుణపడి ఉన్నాం కృపాకర్ అన్నకి. అది ధన్యవాదాలు. మా ఇమామే హుసేన్, ఇమామే ఖాసిం, ఇమామే హసన్ స్వామి వారి ఆశీస్సులు ఎప్పుడు మాకు ఎల్లవేళలా ఉండాలా, ప్లస్ కృపాకర్ అన్న కూడా ఉంటాయని మేము కోరుకుంటున్నాం.
మాకు పీర్ల చావుడికి అన్నదాన కార్యక్రమంకు అన్ని ఆయననే మెయింటెనెన్స్ మొత్తం ఆయనే చూసుకుంటున్నాడు. ఆయన కృపాదయ వల్ల మేము ఇక్కడ పీర్ల పండుగ సంవత్సరం సంవత్సరం గ్రాండ్ గా చేస్తున్నాం. అన్నదానం గిన్నదానం అన్ని గ్రాండ్ గా చేసుకుంటున్నాం.
స్థలం కానీ
మాకు కృపాకర్ అన్న ఆశీస్సులు, ఎన్ఎండి ఫారూక్ గారి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు నంద్యాల పట్టణంలోని స్థానిక 23వ 28వ వార్డు నందు ఇమాం హుసేన్ స్వామి పీర్ల జాతర గత 16 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. నేను ఈ పీర్ల పండగకు 11 సంవత్సరాల నుంచి హాజరై ఆ స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ ప్రజలందరితో కలిసి ఇక్కడ భోజనం ఏర్పాట్లు కానీ ఈ స్వామివారి ఏర్పాట్లన్నీ చేసుకునే దాంట్లో కూడా నా వంతు నేను ముందు ఉండి ఇక్కడ అందరికీ తోడుగా ఉన్నాను. మరి గతంలో కూడా పోయినసారి కూడా మేము దేవుణ్ణి కోరుకున్నాం, ఈ టీడీపీ ప్రభుత్వం ఏర్పడాలా. లాస్ట్ ఎలక్షన్ లో టీడీపీ ప్రభుత్వం ఎంతగానో మెజార్టీతో గెలిచింది. మరి నంద్యాల ప్రాంతంలో 7కు 7 నియోజకవర్గాలు గెలిచడం జరిగింది.